ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ముప్పది నాలుగవ సంకీర్తన ఒకటో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ నోట నిత్యము ఆయన కీర్తి ఉండాలని దేవుడు ఈ రాత్రి మీ పట్ల కోరుచున్నాడు. కాబట్టి ఈ రాత్రి మీరెల్లప్పుడూ దేవుని స్తుతించాలి. దేవుడు మీ పట్ల చేసిన అద్భుత కార్యములను బట్టి మీరు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించండి. నిత్యము ఆయన కీర్తి ఎలాగున మీ నోట ఉంటుందనగా మీరెల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించాలి. ప్రియులారా, కష్ట సమయాలు, పరిస్థితులన్నీ ప్రతికూలముగా మారిన సందర్భాలలో సహితం దావీదు దేవునిని స్తుతించడము నేర్చుకున్నాడు. అన్ని పరిస్థితులకు చాలిన దేవుడని, అన్ని వేళల సహాయకుడని ఆయన తెలుసుకోగలిగాడు. తమను తాము ఘనపరుచుకునేవారు, తమకున్న దానిని బట్టి అతిశయించేవారు ఈ లోకములో అనేకులు. అయితే దావీదు మాత్రం దేవునిని ఘనపరచాలని, ఆయన యందు మాత్రమే అతిశయించాలనే కృత నిశ్చయుడై ఉన్నాడు. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. నేనెల్లప్పుడూ అనే మాట అన్ని సందర్భాలకు సంబంధించినది. అంటే ఆనందమైన, దుఃఖమైన, కరువైన, ఖడ్గమైన, చివరికి మరణకరమైన పరిస్థితులైనా సరే ఆయనను స్తుతిస్తానని, నిత్యము ఆయనను కీర్తిస్తానని కీర్తనాకారుడు చెప్పగలుగుతున్నాడు. తనకున్న వనరులన్నీ కోల్పోయినప్పటికీ యెహోవాయందు ఆనందిస్తానని ప్రవక్త అయిన హబక్కూకు చెప్పగలుగుతున్నాడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేకుండి ఉండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవాయందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఒకే దినాన్న పది మంది పిల్లలతో పాటు సమస్తాన్ని కోల్పోయిన యోబు చెప్పగలుగుతున్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని. అవును ప్రియులారా, ఇదే నిజమైన స్తుతి. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఈలాగు చేయుట యేసు క్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము అని పరిశుద్ధ లేఖన భాగములలో చెప్పబడిన ప్రకారము ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాలెట్లా ఉన్నాయి? ఎప్పుడు స్తుతించగలుగుతున్నారు? ఎప్పుడు ఆయన నామమును కీర్తించగలుగుతున్నారు? ఎప్పుడు ఆయన యందు మనము సంతోషించగలుగుతున్నాం? ఖచ్చితముగా మన జీవితాల్లో మేలు కలిగినప్పుడే కదా. అవును ప్రియులారా, కొంచెము శ్రమ సంభవించేసరికి దేవుడే ఉంటే ఈ పరిస్థితి సంభవించేదా అనే స్థాయికి సైతం ఈరోజు మనము దిగజారిపోయాం. దేవుణ్ణి స్తుతించడానికంటూ ఏముంది? జీవితమంతా అపజయాలే, శ్రమలే, శోధనలే అంటూ ప్రశ్నించేవారు ఈరోజు అనేకులు. ఈ ప్రశ్న అడగడానికంటూ మనము బ్రతికి ఉన్నామంటే ఆయన కృపయే గదా కారణం. అవును ప్రిలారా, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచినది గనక మనము నిర్మూలము కాకున్నవారము అన్న వచనము ప్రకారము ఇక ఆయనను స్తుతించడానికి మరొక కారణమంటూ అవసరమా? దావీదు ఎల్లప్పుడూ దేవుని స్తుతించడానికి, ఆయన నామమును కీర్తించడానికి, ఆయనను బట్టి అతిశయించడానికి కొన్ని కారణాలను తెలియజేశాడు. అవేమిటంటే, ప్రభు ప్రార్థన వినేవాడు, ప్రతిఫలమిచ్చేవాడు, ఆయన రక్షించేవాడు, ఆయన విడిపించేవాడు. అట్టి గ్రహింపులోనికి చేరిన దావీదు ఇట్టి రీతిగా చెప్పగలుగుతున్నాడు. ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతని రక్షించెను. నీతిమంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును, వారి శ్రమలన్నిటిలో నుండి వారిని విడిపించును. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును అన్న వచనముల ప్రకారము ప్రిలారా, ఇది కేవలము దావీదు విషయములోనే కాదు, దేవుని హృదయానుసారులుగా జీవించే ప్రతి ఒక్కరి విషయములోనూ సాధ్యమే. ఆయన ఏమై ఉన్నాడో గ్రహింపులోనికి వద్దాం. అనునిత్యము ఆయనను స్తుతించే జీవితాలను కలిగి ఉండి ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదాలను పొందుకోవాలని ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యం ఆయన కీర్తి నా నోట నుండును అని దావీదు దేవుని హృదయానుసారుడుగా ఉన్నందున అతడెల్లప్పుడూ ప్రభు యొక్క అద్భుత క్రియలను మరియు ఆశ్చర్యక్రియలను వెల్లడిపరచుచుండెను. అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉపదేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యమిచ్చెను అని దేవుడే దావీదు గురించి సాక్ష్యమిచ్చున్నందున దేవుని కీర్తి అతని నోట ఎల్లప్పుడూ ఉండునట్లుగా ఆయనను స్తుతించుచుండెను. దేవుడు కీర్తించుటలో తాను ఆనందిస్తాడని దావీదుకు తెలుసు. కాబట్టి దావీదు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించేవాడు. ఇది గొర్రెలను పోషించే కాపరిగాను లేదా ఇశ్రాయేలీయులను పోషించడము ద్వారా దావీదు దేవుని హృదయాన్ని ఆనందపరిచాడు. మనము ఆయన పట్ల మన ప్రేమను చూపించినప్పుడు దేవుడు మనలను కూడా ప్రేమిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆయన ప్రేమను విలువైనదిగా ఎంచినప్పుడు ఆయన కీర్తి ఆటంకము లేకుండా మన పెదవులపై మరియు మన హృదయాలలో నిలిచి ఉండుట మాత్రమే కాకుండా మనము దేవుణ్ణి ఎల్లప్పుడూ ఆరాధించే వారిగా ఉంటాము. బైబిల్ ఇలా సెలవిచ్చినది, నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు అన్న వచనము ప్రకారము అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మన స్తోత్రముల మీద సింహాసీనుడై ఉన్నాడు. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసు రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. దేవదూతలు ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. మరియు మనము ఆయనను స్తుతించేటప్పుడు ఆయన మనలో నివసించడానికి మన యొద్దకు వస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు దేవుని హృదయానుసారుడుగా ఉండుట ఎంత గొప్ప ఆశీర్వాదము కదా. దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ జీవితాల్లో సింహాసనము పొందడము ఎంత గొప్ప వరము. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఈ రాత్రి ఆయనను స్తుతించడమే. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడిప్పటి వరకు మిమ్మల్ని స్వస్థపరిచి రక్షించి మీకు బోధించి ఉపదేశించి ఉన్నట్లయితే ఈ రాత్రి మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను స్తుతించడము మర్చిపోకూడదు, మానకూడదు. ఈ రాత్రి స్తుతులలో ఉన్న గొప్ప శక్తిని గుర్తించాలని మీరు నిశ్చయించుకొని దేవుడు మీ పట్ల జరిగించిన గొప్ప అద్భుతాలను బట్టి ఆయనను స్తుతించినట్లయితే నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు మీ స్తుతులయందు ఆసీనుడై మీకు కావలసిన ఉన్నత ఆశీర్వాదాలను అనుగ్రహించి మిమ్మల్ని దావీదు వలె ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా ఆయనను స్తుతించే వారముగా ఉండులాగున అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి దేవ, మీ అతి పరిశుద్ధమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రి నిన్ను స్తుతించడానికి మాకు నీ కృపను అనుగ్రహించుము. అయ్యా, నిన్ను స్తుతించుట ద్వారా ఉన్న ఆనందాన్ని మేము రుచి చూచుటకు మాకు సహాయము చేయము. అయ్యా, మాలో ఉన్న నిరుత్సాహాలు మరియు నిరాశల మధ్య నిన్ను నిత్యము స్తుతించే ఆత్మతో మమ్మల్ని నింపమని కోరుకొనుచున్నాం. దేవా, దావీదు వలె ఎల్లప్పుడూ నిన్ను స్తుతించుటకును మరియు నీ కీర్తి మా నోట నుండుటకు నిత్యము నీ సన్నిధితో మమ్మల్ని నింపుము. అయ్యా, మా స్తుతుల ద్వారా నీ నామము ఘనపరచబడునట్లు చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి నాయన. మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డల్ని తాకి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేచుండగా మీరే బిడ్డలకు తోడుగా ఉండి కావలసిన సమస్తమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి నాయన. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరుమని వేడుకొనుచున్నాం. అయ్యా, బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో చితికిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేయండి నాయన. అనానుకూల పరిస్థితుల్లో కూడా నా తండ్రి బిడ్డలు వారి ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తుండగా మీరు తోడుగా ఉండి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకొని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ రాత్రి జ్ఞాపకం చేసుకొని మీరే తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలతో ఈ రాత్రి మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకమును కలుగజేసి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడున్న ప్రతి పరిస్థితిని మీ ఆధీనములో ఉంచుకొని మీరే బిడ్డలకు తోడుగా ఉండి నీ దేశము చుట్టూ నా తండ్రి నీవే నీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రుదాడి నుంచి బిడ్డల్ని కాపాడి సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.